మీరు Biggboss house ని టీవీలో చూస్తుంటే స్క్రీన్ మీద కనిపించేది fun, drama, fights and romance లాగా ఉంటుంది. కానీ curtain వెనకాల జరిగేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు నేను చెప్పబోయే ట్రూత్స్ విన్నాక మీరు బిగ్ బాస్ ని మళ్ళీ ఎప్పుడు కూడా అదేలా చూడరు. నంబర్ 1, హౌస్లో అడుగు వేయడం అంటే ఒక సైకలాజికల్ ట్రాప్కి ఎంట్రీ ఇచ్చినట్లే. ఒక్కసారి హౌస్లోకి వెళ్ళాక మధ్యలో ప్యాకప్ అని వెళ్ళిపోవటం సింపుల్ కాదు. కంటెస్టెంట్ సైన్ చేసే కాంట్రాక్ట్లో ఒక ఫిట్టింగ్ ఉంటుంది, పెనాల్టీ అప్ టు 2 crores. అంటే ఇప్పుడు వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఉన్న ఫైట్స్ వల్ల మెంటల్ బ్రేక్ డౌన్ అయినా కూడా కాంట్రాక్ట్ని బ్రేక్ చేయడం అంటే 2 కోట్లు కట్టాల్సిందే. Number 2, cleaning and maintenance. మీరు టీవీలో చూసే క్లీనింగ్ సీన్స్ నైట్ టైంలో కంటెస్టెంట్ నిద్రపోయినప్పుడు ఒక ఇన్విజిబుల్ క్లీనింగ్ క్రూ బాత్రూమ్ నుండి ఫ్లోర్స్ వరకు స్పాట్లెస్ చేసి ప్రాప్స్ని కూడా పర్ఫెక్ట్ ప్లేస్లో సెట్ చేస్తారు. మార్నింగ్లో కంటెస్టెంట్స్ క్లీనింగ్ చేసినట్టు చూపించడం, అది ఆడియన్స్లో ఒక ఇమేజ్ క్రియేట్ చేయడానికి. నేను మీ నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్. తొందరగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ బిగ్ బాస్ ముచ్చటకొస్తే number 3, editing table. Reality show అని ప్రమోట్ చేస్తారు, కానీ యాక్చువల్గా అది director and editing reality. Hours of ఫుటేజ్లో నుండి కట్ చేయడం, రీఅరేంజ్ చేయడం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయడం, ఇవన్నీ ఆడియన్స్ యొక్క మనసుని ఇంపాక్ట్ చేయడానికి ప్లాన్ చేసిన స్ట్రాటజీ. రేటింగ్ కోసం వాళ్ళలో ఒకరిని హీరోలాగా మరొకరిని విలన్ లాగా పోర్ట్రే చేస్తారు. Number 4, training and mind programming. Number 5, mic on. Camera పడిపోవచ్చు, కానీ లిజనింగ్ మాత్రం ఎప్పుడు జరుగుతుంది. కెమెరాస్ టెంపరీగా ఆఫ్ అయిన మైక్స్ మాత్రం 24/7 ఆన్లో ఉంటాయి. క్రూ మెంబర్ సెన్సిటివ్ టాపిక్ వినగానే కెమెరాస్ రోల్ చేస్తారు. ఫుడ్ కూడా మ్యానిపులేషన్ టూల్. సప్లై డిలే చేస్తే హంగర్ అండ్ స్ట్రెస్ వల్ల ఆర్గ్యుమెంట్ జరుగుతాయి, ఫుటేజ్ దొరుకుతుంది. నంబర్ 6, house design కూడా mind control tool. Wall colours mood మీద ఇంపాక్ట్ చేస్తాయి. రెడ్, ఎల్లో ఏరియాస్ టెన్షన్ ని పెంచుతాయి, బ్లూ కామ్ చేస్తుంది, గ్రీన్ బాండింగ్ ని క్రియేట్ చేస్తుంది. ఫర్నిచర్ ప్లేస్మెంట్ కూడా కన్వర్జేషన్స్ ని కంట్రోల్ చేయడానికి డిజైన్ చేస్తారు. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఒకరు మాత్రం కూర్చునేలా చైర్స్ ఉండడం, సీట్స్ కంఫర్టబుల్గా లేకపోవడం, సోఫాస్ మధ్య డిస్టెన్స్ ఉంచడం. Number 7, pre agreed secrets and signals. Popular కంటెస్టెంట్స్కి special treatment ఉంటుంది. ఎలిమినేషన్ మిడ్ సీజన్ వరకు వీళ్ళు ఉంటారు. హిడెన్ క్రూ హ్యాండ్ సిగ్నల్స్ ఇచ్చి ఎప్పుడు వాయిస్ రైజ్ చేయాలి, ఎక్కడ నిలబడి కెమెరాస్కి ఫేస్ చేయాలి అని గైడ్ చేస్తారు. Number 8, screen reality. Screen మీద 30% రియాలిటీ, మిగిలిన 70% unseen. Hours of footage private వాల్ట్లో lock చేస్తారు. కొన్ని కాంట్రవర్షియల్, కొన్ని ఎథికల్ వైలేషన్స్ ఎక్స్పోజ్ చేసేలా ఉంటాయి. ఈవెన్ ప్రొడక్షన్ స్టాఫ్లో అందరికీ వాల్ట్ యాక్సెస్ ఉండదు. నంబర్ 9, చాలా సీజన్స్లో జ్యూస్ బాక్సెస్లో ఆల్కహాల్ ప్రొవైడ్ చేస్తారని ఇన్సైడ్ టాక్. నంబర్ 10, ఎంటర్టైన్మెంటా లేక సైకలాజికల్ ఎక్స్పెరిమెంటా? Biggboss Telugu అంటే ఎంటర్టైన్మెంట్ కాదు, ఇది ఒక సైకలాజికల్ ల్యాబ్. ఇక్కడ మనసులను టెస్ట్ చేస్తారు, ఆడియన్స్ని ఎమోషనల్గా అడిక్ట్ చేస్తారు. మీరు చూస్తున్నది స్క్రీన్ మీద రియాలిటీ కాదు, స్క్రీన్ వెనక డిజైన్ అయిన స్ట్రాటజీ ఇది. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే thank you. అలానే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో బిగ్ బాస్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. Thank you, thanks for watching.